తెలుగుదేశం జనసేన కూటమి ఆధ్వర్యంలో జయహో బీసీ సభ, బీసీ డిక్లరేషన్ను విడుదల చేయనున్న చంద్రబాబు, పవన్. గుంటూరు జిల్లా మంగళగిరిలోని ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం ఎదురుగా ఈరోజు సాయంత్రం తెలుగుదేశం జనసేన కూటమి ఆధ్వర్యంలో జయహో బీసీ సభ జరగనుంది. రెండు పార్టీల అధ్యక్షులు హాజరయ్యే ఈ భారీ బహిరంగ సభలో ఉమ్మడి బీసీ డిక్లరేషన్ను విడుదల చేయనున్నారు. రాష్ట్రం నలుమూలల నుండి బీసీలు, tdp, janasena కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలిరానున్నారు. ఈ సభ కోసం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. మధ్యాహ్నం మూడు గంటలకు సభ ప్రారంభమై సాయంత్రం ఆరు గంటలకు ముగుస్తుంది. వేదికపై దాదాపు మూడు వందల మంది ప్రతినిధులు కూర్చునేలా తీర్చిదిద్దారు. నిన్న సభ ఏర్పాట్లను పరిశీలించిన ఏపీ tdp చీఫ్ అచ్చెన్నాయుడు మాట్లాడుతూ బీసీల అభివృద్ధికి సంబంధించిన అంశాలను డిక్లరేషన్ ద్వారా ఇరువురు అధినేతలు ప్రకటిస్తారని తెలిపారు. సభను అడ్డుకునేందుకు ప్రభుత్వం ఆటంకాలు సృష్టిస్తోందని ఆరోపించారు. మాజీ మంత్రి కొల్లు రవీందర్ మాట్లాడుతూ సాధికారిక కమిటీల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన వినతులు, లోకేష్ యువగళం పాదయాత్రలో ప్రజల నుండి వచ్చిన వినతులు, చంద్రబాబును కలిసి వివరించిన అంశాలు మొత్తం క్రోడీకరించి డిక్లరేషన్ తయారు చేసినట్టు తెలిపారు. ఈ సభలో లోకేష్, బాలకృష్ణతో పాటు రాష్ట్ర స్థాయి నేతలు పాల్గొంటారని తెలిపారు. జయహో బీసీ సభను విజయవంతం చేయాలని janasena పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ పిలుపునిచ్చారు.